500 ఏండ్ల తరువాత రామజన్మభూమి అయోధ్యలో రామాలయ నిర్మాణం జరిగింది. ఇది మనం కనులారా చూసి తరించాం. అయితే ఇలాంటి రామాలయాలు, హైందవ దేవాలయాలు ఎన్నో రకరకాల కారణాల వలన దీనావస్థలోనో లేదో అన్యాక్రాంతంలోనో ఉన్నాయి. అటువంటి ఆలయాలు తమ పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలి అని భారత సమాజం కోరుకుంటోంది. అయితే అటువంటి ఆలయాల్లో ఒక ఆలయం, అందునా కూడా రామాలయం ఒకటి 21 ఏళ్లుగా మూతబడి తాజాగా తెరుచుకుంది. ఈ మహత్కార్యానికి ఆర్మీ జవానులే దేవదూతలయ్యారు అని చెప్తున్నారు. గ్రామస్తులు రామనామస్మరణతో సంబరాలు జరుపుకుంటున్నారు. Chhattisgarh సుకుమా జిల్లా 21 ఏళ్ల తర్వాత తెరుచుకున్న రాముడి గుడి ఎందుకు మూతపడింది, ఇప్పుడు ఎలా తెరుచుకుంది అనే విషయానికి వస్తే, Chhattisgarh రాష్ట్రం అంటేనే మావోయిస్టులకు అడ్డా. అందులోనూ సుక్మా జిల్లా కారిడార్ మావోయిస్టుల కేర్ ఆఫ్ అడ్రస్. ఇలాంటి సుక్మా జిల్లాలోని లఖాపాల్, కేరళపెండ గ్రామాల సమీపంలో 1970లో బిహారీ మహారాజు ఓ రామాలయాన్ని నిర్మించారు. అయితే తమ కార్యక్రమాలకు ఆటంకాలు ఎదురవుతున్నాయనే కారణంతో ఆ గుడిలో పూజలు చేయకూడదంటూ 2003లో మావోయిస్టులు మూసివేశారు. మావోయిస్టుల బెదిరింపులతో అప్పటి నుంచి 21 ఏళ్లుగా ఏ ఒక్కరూ కూడా రాముడి గుడి తలుపులు తెరిచేందుకు సాహసించలేదు. ఇలాంటి సమయంలో సిఆర్పిఎఫ్ 74వ బెటాలియన్ కోసం కేరళపెండ సమీపంలో గతేడాది మార్చిలో లఖాపాల్ క్యాంపు ఏర్పాటు చేశారు అధికారులు. ఈ క్రమంలో గ్రామంలోని పురాతనమైన రామాలయం గురించి సిఆర్పిఎఫ్ సిబ్బందికి తెలియజేశారు గ్రామస్తులు. విషయం తెలుసుకున్న సిఆర్పిఎఫ్ జవాన్లు ఎలాగైనా ఆలయాన్ని తిరిగి తెరిపించి పూజలు జరుపుకునేలా చర్యలు తీసుకోవాలనుకున్నారు. దాని ద్వారా మారుమూల ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలు జనజీవన స్రవంతిలో కలుస్తారని భావించారు. ఎట్టకేలకు తాళం వేసి ఉన్న రామ మందిరం తలుపులను తెరిచి ఆలయ పరిసరాలను స్వయంగా శుభ్రపరిచారు సిఆర్పిఎఫ్ జవాన్లు. ఆ తర్వాత ఆ గ్రామ ప్రజల సాయంతో సంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆలయాన్ని గ్రామ పెద్దలకు అప్పగించారు. అంతేకాదు, మావోయిస్టు ప్రాబల్య ప్రాంతంలోని ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు సిఆర్పిఎఫ్ జవాన్లు. ఈ క్రమంలోనే ఆలయ సమీపంలో ఉన్న మావోయిస్టుల స్థూపాన్ని కూడా సిఆర్పిఎఫ్ జవాన్లు కూల్చివేశారు. మొత్తంగా సిఆర్పిఎఫ్ సహాయంతో 2 దశాబ్దాల క్రితం మావోయిస్టులు మూసివేయించిన రామాలయం ఎట్టకేలకు తిరిగి తెరుచుకోవడంతో సంప్రోక్షణ కార్యక్రమాలు కూడా ముగించుకుని పూజలు అందుకుంటున్నటువంటి రాములోరిని చూస్తూ ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఆనందంలో తేలియాడుతూ ఉన్నారు. 21 ఏళ్లుగా మూతపడ్డ రామ మందిరాన్ని తెరిచేందుకు చర్యలు తీసుకున్న సిఆర్పిఎఫ్ అధికారులకు ధన్యవాదాలు చెప్పారు కేరళపెండ గ్రామస్తులు.